ఒక ఉగ్రవాద సంస్థ తను అనుకున్నట్లుగా అన్నీ చేయగలుగుతుంది. జైషే మహమ్మద్ కావచ్చు, లష్కరే తోయిబా కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏవైనా సరే వాళ్ళు అనుకున్న ప్లాన్ని సక్రమంగా అమలు చేసుకుంటున్నారు మన దేశంలో ఉన్నటువంటి ఈ దేశ ద్రోహుల్ని ఉపయోగించుకొని. ఇప్పుడు జైషే మహమ్మద్ మహిళా వింగ్లోకి 5,000 మంది ఉగ్రవాదుల్ని తీసుకుంది. ఇంతకుముందు కూడా దీని గురించి మనం చాలా వీడియోలు చేసాం, అనేక విషయాలు వచ్చాయి బయటికి. అలాగే ఇప్పుడు మన నిఘా సంస్థలు కూడా ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. మహిళా వింగ్లోకి 5,000 మంది చేరారు. వీళ్ళందరినీ రకరకాలుగా ఉగ్రవాద సంస్థలు వినియోగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. దీనికి సంబంధించి కేవలం ఒకే ఒక సంస్థ జైషే మహమ్మద్కు మాత్రమే, అంటే జైషే మహమ్మద్ చీఫ్ ఎవడైతే ఉన్నాడో మసూద్ అజారు, ఆపరేషన్ సింధూర్ సమయంలో తన భావన కోల్పోయాడు, తన చెల్లెలు భర్తని. దాంతో ఈ మహిళల్లో కూడా తీసుకోవాలని ప్లాన్ చేశాడు. అయితే ఇది ఇప్పటిది కాదు, వాళ్ళు ఇప్పుడుదని చెప్తున్నారు, కానీ ఇది అనేక నెలల క్రితం నుండి జరుగుతున్నటువంటి వాదన. ఎందుకంటే మహిళలు కూడా తీసుకోవాలి ఉగ్రవాదంలోకి, అన్ని విధాలుగా ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మగవాళ్ళు అనుకోండి ఒకటే చంపడం చావడం, కానీ మహిళలైతే సెక్సువల్గా ఉపయోగించుకోవచ్చు, అలాగే ఆర్థిక దోపిడీ చేయొచ్చు, చీటింగ్ చేయొచ్చు. మహిళలతో కానిదంటూ ఏమీ లేదు. అందువల్ల మహిళలు కూడా ఇప్పుడు రిక్రూట్ చేసుకుంటున్నారు. కేవలం పాకిస్తాన్లో ఉన్నటువంటి ముజఫరాబాద్, కరాచీ, అలాగే ముల్తాన్, ఇలా ఈ ప్రాంతాల నుంచే కాదు, ఉత్తరప్రదేశ్, హర్యానా, మధ్యప్రదేశ్, మన దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాల నుంచి కూడా అమ్మాయిల్ని రిక్రూట్ చేసుకొని వాళ్ళని ఇక్కడి నుంచే హ్యాండ్లర్ల ద్వారా వాళ్ళ పనులన్నీ చేయించుకోవడానికి పక్కా ప్లాన్ అయితే చేస్తున్నట్లుగా మన నిఘా సంస్థలు అయితే చెబుతున్నాయి. ఇప్పటికే మనకి ఉత్తరప్రదేశ్లో వాడెవడో దాదాపు 104 కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఈ యొక్క అమ్మాయిల్ని మతం మార్చి ఈ ఉగ్రవాదంలోకి నెట్టేశాడు. ఈ 5,000 మందిని ఇప్పుడు జిల్లాల వారీగా కేంద్రాలు ఉపయోగించంట ఆఫీసులు ఓపెన్ చేసి వాళ్ళ ద్వారా అనేక దాడులు చేయడానికి ప్లాన్ జరుగుతోంది. అంటే ఇంకెంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతామో ఆలోచించండి. మనం ఈరోజు వీళ్ళందరినీ ఉపేక్షించడం వల్ల ఈరోజు దేశం మొత్తం కూడా ఉగ్రవాదం వైపు వెళ్ళిపోయింది. ఇప్పుడు వీళ్ళని ఏం చేస్తారు, కొంతమందిని మామూలుగా ఉగ్రవాదులను తీసుకోరు, వీళ్ళని మతం మారుస్తారు ముందు, తర్వాత వాళ్ళని సెక్సువల్గా ఉపయోగించుకుంటారు, పిల్లలకి అంటారు, అటు జనాభాకి జనాభా ఏం చేయలేని పరిస్థితి, తర్వాత రెచ్చగొడతారు. వాళ్ళు సెక్సువల్గా ఉపయోగించుకున్న తర్వాత పిల్లలు పుట్టాక వాళ్ళకి మానం పోయిందనో లేకపోతే ఇదైనా ఏమి ఉండదు వాళ్ళకి. కాకపోతే ఏంటంటే ఉగ్రవాదం అని మాత్రమే చెప్పరు, తర్వాత రెచ్చగొట్టి ఆ ఉగ్రవాదంలో కూడా తోసేస్తారు. వీళ్ళ ద్వారా పిల్లల్ని కని జనాభాని పెంచుకొని ఇటు వీళ్ళని ఉగ్రవాదులుగా ఉపయోగించి ఆ పిల్లల్ని కూడా ఉగ్రవాదులుగా తయారు చేస్తే ఇక రేపు భవిష్యత్ ఏంటి, ప్రపంచ భవిష్యత్ ఏంటి, మన దేశ భవిష్యత్ ఏంటి, తారుమారు అయిపోతుంది పూర్తిగా. దాన్ని ఇప్పటి నుంచే మనం మేలుకోవాలి. కానీ అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలన్నీ కూడా ఓటు బ్యాంక్ రాజకీయం చేస్తున్నాయి. ఇంత జరుగుతున్నా కూడా ఈ కుహన మీద వెధవలందరూ కలిసి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.